హంద్రీనీవా ద్వారా సాగునీటి సమస్యను పరిష్కరించండి. గుండ్లకొండ దగ్గర స్లూయిజ్ నిర్మించాలి. హంద్రీనీవా పెండింగ్ పనులు పూర్తి చేసి పంట కాల్వల నిర్మాణం చేపట్టాలి. సిపిఎం. అన్నీ ఉన్న అంగట్లో శని అన్నట్లు దేవనకొండ మండలానికి విస్తారంగా సాగునీటి అవకాశాలున్న పాలకుల నిర్లక్ష్యంతో సాగునీటి వనరులకు రైతులకు సకాలంలోనూ సక్రమంగా అందడం లేదని సిపిఎం జిల్లా బి వీరశేఖర్ విమర్శించారు. శుక్రవారం నాడు ఆ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల 22 నుంచి 28 వరకు తేదీ వరకు గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించిన సిపిఎం బృందాలు ఆయా గ్రామాల్లో సమస్యలను సేకరించి అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కమిటీ సభ్యులు ఎం అశోక్ అధ్యక్షతన స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు జరిగిన ధర్నాలో వీరశేఖర్ మాట్లాడుతూ పాలకుల నిర్లక్ష్యం, ప్రకృతి నిరాదరణతో మండల ప్రజానీకానికి రైతన్నకి కన్నీళ్లే దిక్కయ్యాయని, పాలకులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మండలానికి ప్రతి ఎకరాకు సాగునీరు ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గుండ్లకొండ దగ్గర స్లీజ్ ఏర్పాటు చేసి కోటకొండ వరకు కాలువను తీసుకోవడం ద్వారా మండలంలోని మరో 10,000 ఎకరాలకు సాగునీరు, చెరువులకు నీళ్లు మళ్లించవచ్చు అని ఆయన పేర్కొన్నారు. మండలానికి 47,000 ఎకరాలకు సాగునీరు రావాల్సి ఉండగా ఇప్పటి వరకు అరకొరగా హంద్రీనీవా ప్రధాన కాలువ నుండి మోటార్ల ద్వారా, డీజిల్ ఇంజిన్ల ద్వారా సాగునీటిని రైతులు వాడుకుంటున్నారని, ప్రభుత్వం ఏదైతే లక్ష్యం పెట్టుకున్నదో అది నెరవేరడం లేదని పేర్కొన్నారు. అదేవిధంగా కాలువకు కప్పట్రాళ్ల, పాలకుర్తి, తర్నేకల్, కర్రివేముల గ్రామాల మధ్య పెండింగ్ పనులు ఉంటున్నాయని, వాటిని వెంటనే పూర్తి చేయాలని వారు డిమాండ్ చేశారు. పంట కాలువల నిర్మాణం చేపట్టి రెవెన్యూ సదస్సులు వచ్చిన అర్జీలను రెవెన్యూ అధికారులు పరిష్కరించడంలో విఫలమవుతున్నారని, రాజకీయ పలుకుబడి ఆర్థికంగా చేయి తడుపుతూనే పనులు తహసీల్దార్ కార్యాలయంలో జరుగుతున్నాయని విమర్శించారు. ఇది కేవలం సిపిఎం విమర్శనే కాకుండా మండల సర్వసభ్య సమావేశంలో మండల ప్రజాప్రతినిధులు పేర్కొన్నారని తెలిపారు. సాగునీటి అవసరాలపై, రెవెన్యూ సమస్యలపైన అధికారులు స్పందించకుంటే సిపిఎం పార్టీ ఉద్యమాన్ని నిర్వహిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు సూరి, ఆయా గ్రామాల నాయకులు కెపి రాముడు, నాగేష్, పాండు, నాగేంద్ర, బలరాముడు, శేఖర్, అస్లాం బాషా, గిడ్డయ్య, కౌలుట్ల పిరా శ్రీనివాసులు, వీరప్ప, సుధాకర్, రవీంద్ర, లోకయ్య, శాంతిరాజు, నాగేంద్ర, ఐసా, బండ్లయ్య, రామ్.
గ్రామీణ ప్రాంతాల్లో ప్రజా సమస్యల మీద సర్వే చేసి గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. మరి ఆ సమస్యల పరిష్కారానికి అధికారుల దృష్టికి తీసుకోవడానికే ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమ అధ్యక్షులు మా పార్టీ మండల కమిటీ సభ్యులు అశోక్ గారు, నాతో పాటుగా పాల్గొన్నటువంటి మిత్రులు, కామ్రేడ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ మండలంలో ప్రజా సమస్యలకు సంబంధించి వివిధ సందర్భాల్లో వివిధ రూపాల్లో అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. అధికారుల దృష్టికి తీసుకున్నప్పుడు మాటలు చెప్పడం, దాని తర్వాత సమస్య పరిష్కారానికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధితో పనిచేయకోకుండా ఉన్నటువంటి నేపథ్యం కూడా ఈ మండలంలో కనబడతా ఉంది. ఏ ఫైల్, ఏ చిన్నపాటి అర్జీ వచ్చినా కూడా దాన్ని మడత పెట్టి దీర్ఘకాలంగా దాన్ని పెండింగ్లో పెట్టి ప్రజలు ఇబ్బందికి గురి చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతి ఈ దేవనకొండ మండలంలో కొనసాగడం చాలా దుర్మార్గకరం. అధికారులు చాలా నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తున్నారు. ప్రజల పట్ల, ప్రజల ఇక్కడ నుండి అర్జీదారుల పట్ల చాలా వివక్షతో వ్యవహరిస్తున్నారు. రికమెండ్ చేసిన వాళ్ళకి లేకపోతే ఆర్థికంగా లాభం చూపెట్టిన వాళ్ళకి మాత్రమే ఈరోజు అధికారులు పనిచేసే పని చూపెట్టేటటువంటి పని చేసేటువంటి వైఖరి ఉంది. చాలా ఇది దుర్మార్గము. ఇది సిపిఎం పార్టీగా మేము చెప్పేదే కాదు. మొన్న సర్వసభ్య సమావేశం జరిగింది. ఆ సర్వసభ్య సమావేశంలోనే ఈ మండలం నుండి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు అందరూ కూడా చాలా బహాటంగా మాట్లాడారు. పైసా లేనిదే ఎంఆర్ఓ ఆఫీసులో ఏ పని జరగట్లేదు, ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మండల సర్వసభ్య సమావేశంలోనే రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. అయినా ఎవరు మా వైఖరిలో మార్పు లేదు. పైసా కదిలిస్తేనే ఈరోజు మరి ఫైల్ కలిపేటువంటి పద్ధతి ఉంది. ఇది మంచిది కాదు. ఇది కొనసాగితే రాబోయే రోజుల్లో రెవెన్యూ అధికారులు చాలా నష్టాన్ని, భారీ నష్టాన్ని చవిచూసాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రెవెన్యూ సదస్సులో 2 సార్లు ప్రభుత్వ రెవెన్యూ సదస్సులు పెడితే అక్కడ అర్జీలు వస్తే దాని మీద ఇంతవరకు కూడా ఎక్కడా మాట్లాడడం లేదు. అర్జీలు తీసుకోవడం, దాన్ని కింద పెట్టడం, మరి దాని రికమెండ్ లేకపోతే ఆర్థికమైనటువంటి పరిస్థితుల్లో ఉంటేనే మాత్రమే ఈరోజు చూస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి సిపిఎం పార్టీగా అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మండల ప్రజా సమస్యలకు సంబంధించి చాలా సమస్యలు, వివిధ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నా ఈరోజు చాలా చాలా మరి మొండి వైఖరితో అవలంబిస్తున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు మేము పాదయాత్ర చేసినా, లేకపోతే మేము ధర్నాలు చేసినా, రోడ్ల మీద కూర్చున్నా హంద్రీనీవాపై సుదీర్ఘమైన పోరాటం ఈ మండలంలో సిపిఎం పార్టీ నిర్వహిస్తున్న ప్రతి సందర్భంలోనూ మాతో పాటు వచ్చి కూర్చున్నారు వాళ్ళంతా. కరువు మండలం కోసం, పంట నష్ట పరిహారం కోసం అనేక సందర్భాల్లో మాతో పాటు కూర్చున్న నాయకులు ఈరోజు హంద్రీనీవా మీద ఎందుకు మాట్లాడట్లేదు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సంవత్సర కాలమైంది గుండ్లకొండ దగ్గర స్లూయిస్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి ప్రతి ఎకరాకు సాగునీరు చుట్టే అవకాశం ఉన్నటువంటి ఈ స్కీమ్ ని ఇంతవరకు ముందుకు తీసుకోవడంలో ఈ మండలం పాలకపక్ష నాయకులు మరి వైఫల్యం చేస్తా ఉన్నారు. మరి వెంటనే ఆ స్లూయిస్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా పందికొండ రిజర్వాయర్ నుంచి నీళ్లు వదులుతున్నాం, మీ ఇష్టానుసారం కొట్టుకొని సావండి అని చెప్తా ఉన్నారు. కాలువలకు నీళ్లు ఇస్తే మరి పొలాల్లోకి ఎట్లా నీళ్లు పోతాయి అర్థం కాని పరిస్థితి. పంట కాలువ నిర్మించండి అని చెప్తా ఉన్నాం. 46,000 ఎకరాలకు సాగునీరు రావాలా, 5-6 ఎకరాలకు కూడా రావట్లేదు. అవకాశం ఉన్నవారు అప్పులు చేసి మోటార్లు పెట్టుకొని డీజిల్ ఇంజన్లు పెట్టుకొని మరి ఆ పద్ధతిలో కట్టుకుంటున్నారు. కానీ ఈరోజు ఎక్కడ కూడా ప్రభుత్వం పంటకాలు నిర్మాణం చేసి రైతులకు ఉపయోగపడదామని చెప్పేసి చిత్తశుద్ధి లేకపోవడం చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్న ఖరీఫ్ సీజన్ లో వేరుశెనగ మిరపకు సంబంధించి మిరప రైతులు కదిలిస్తే కన్నీటి గాథలే, మిరప రైతు మాట్లాడితే కన్నీటి వాళ్ళ కంట్లో నుండి కన్నీళ్ళు ఉప్పుకొస్తా ఉన్నాయి. 10, 8, 10 వేలకు కూడా ఈరోజు మిరప పంట తీసుకొని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వేల రూపాయలు 40, 60, 70 వేల రూపాయలు పెట్టుబడి ఎకరానికి జరుగుతూ ఉంది. ఈరోజు దిగుబడి తీసుకోవడం వల్ల మిరప రైతుని మరి చచ్చే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు నెడతా ఉన్నాయి. అందుకోసం మిరప రైతు గిట్టుబాటు ధర కల్పించవలసినటువంటి పాలకులు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. అదేవిధంగా వేరుశనగ పంట వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఈ మండలంలో వేరుశనగ పంట సరిగ్గా రాలేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని చెప్పి చాలా సందర్భాలు చెప్పినా ప్రభుత్వం పట్టించుకోలేదు. అందుకోసమే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు లేవు. ఒకసారి కోటకొండ దగ్గర నుంచి మనం పండగట్టుకు పోయినా, లేకపోతే కప్పడాల స్టేజ్ నుండి నిలబండకు పోయినా, లేదా ఇటువైపు నువ్వు తెర్నేకల్, ఇటువైపు పుల్లాపూర్ నుంచి తెర్నేకల్కు పోయినా, లేదా ఇటువైపున కుక్కర్ నుంచి పొట్లపాడు వరకు పోయినా ఎంత అధ్వానంగా ఉన్నాయో రోడ్లు తెలుసా. రోజు అధికారులు హైవేలో కర్నూలు నుంచి పత్తికొండకి, దేవనకొండ, దేవనకొండ నుండి పత్తికొండకి మంచి తారు రోడ్ల మీద వస్తా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలు రోడ్లు పట్టించుకోవట్లేదు, దీని మీద నివేదికలు ఇవ్వట్లేదు. ఈ పద్ధతుల్లో ప్రభుత్వాధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అందుకని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. సాగునీరు లేదు, తాగునీరు లేదు, రోడ్లు లేవు, ప్రజల మౌలిక సదుపాయాలు అధ్వానంగా ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి మరి అధికారులు చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ చేపట్టే ఆందోళనకు వాళ్ళే పూర్తి బాధ్యులవుతారు. అవినీతికరమైనటువంటి వాటికి కూడా రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ ఏదైనా కార్యక్రమం ఇస్తే దానికి కూడా అధికారులే బాధ్యత అని చెప్పేసి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుని మిత్రులారా.